Allergic Rhinitis అనేది మనకి ఒక అలర్జిక్ రియాక్షన్ అండి. రియాక్షన్ అనేది మనకు జనరల్గా ఎలా వస్తుందంటే, ఎప్పుడైనా కానీ అలర్జన్ అంటాం, డస్ట్ కానీ లేకపోతే ఏదన్నా సాడస్ట్ కానీ, మామూలుగా ఫార్మర్స్ బయట పనిచేస్తున్నప్పుడు వాళ్ళకు ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు కానీ, ఇంట్లో డస్ట్ కానీ, అది మనకు ఎప్పుడైతే మనం ఎక్స్పోజ్ అవుతామో మన బాడీ దానికి అగెనిస్ట్గా ఓ రియాక్షన్ లాగా Sneezing, ఇట్లా జలుబు వచ్చి రావడము, ఇదంతా మనము జన ఎక్స్పీరియన్స్ అవుతాము. ఆ స్నీజెస్ అనేవి కంటిన్యూస్గా వస్తాయి. వచ్చినప్పుడు అలా మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్నే Allergic Rhinitis అని అంటాము. ఇది ఒక అలర్జిక్ రియాక్షన్ అండి. మామూలుగా మన బయట ఉన్న పార్టికల్స్కి, చిన్న చిన్న పార్టికల్స్ కానీ, స్మెల్కి కానీ, ఫుడ్కి కానీ, అందుకని మనకి ఒక బాడీ ఇచ్చే అలర్జిక్ రియాక్షన్ అండి. మేజర్గా అండి చాలా వరకు యంగ్ ఫీమేల్స్ are మేల్స్లో ఎక్కువ ప్రిడామినెంట్గా ఉంటుంది. అది కొద్దిగా అడల్సెన్స్ వచ్చిన కొద్దిగా పెద్దవాళ్ళు అయినప్పుడు, కొద్దిగా టీనేజ్ వయసులో ఉన్నప్పుడు మనకి వాళ్ళకి ఆ సిమ్టమ్స్ అనేవి అగ్రివేట్ అవుతాయి. కానీ మెజారిటీ పీపుల్కి కొద్దిగా రెడ్యూస్ అయ్యే అవకాశం ఉంది, అదంతా అదే సెల్ఫ్ లిమిటింగ్. కానీ అలా రెడ్యూస్ కాని పక్షాన ఇబ్బందుల పాలవుతారు రెగ్యులర్గా. ఈ దీనివల్ల మనకి సైనసైటిస్ ఇవన్నీ రావడం అనేది ఉంటుంది. ఇది మేజర్గా ఇది ఒక అలర్జిక్ రియాక్షన్ అండి. బాడీలో మనకి ఒక మనకి పడని అనిమల్ పెట్స్, చాలా మంది పెట్స్ పెంచుకుని ఉంటారు, ఫర్ అట్లా ఊడిపోవడం ఉంటుంది. దానివల్ల కూడా మనకి అలర్జిక్ రియాక్షన్స్ అనేవి వస్తాయి. మనం ఎప్పుడైతే అది స్మెల్ చేస్తామో లేకపోతే మన ముక్కులోకి అది వెళ్తుందో, ముక్కులో మనకి ఒక రకమైన ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ అనేది జరుగుతుంది. అది ఇమ్యూన్ రెస్పాన్స్ అనమాట, ఇమ్యూనిటీకి సంబంధించిన విషయము. కాబట్టి అది వచ్చినప్పుడు మీకు బాగా ఇలా స్నీజింగ్స్, ఇలా జలుబు రావడము, తర్వాత తుమ్ములు రావడము, జలుబు రావడము, రెగ్యులర్గా కోల్డ్ ఉండడము, హెడ్ఏక్ రావడము, కళ్ళంతా ఇలా మనకి ప్రాబ్లమ్ అనేది రెగ్యులర్గా వస్తుంది. సిమ్టమ్స్ అంటే మోస్ట్ కామన్గా ఏంటంటే Runny Nose అండి. Runny Nose తర్వాత Sneezing. అంటే Runny Nose అంటే నీరు రావడము ముక్కులో, అండ్ తుమ్ములు రావడము. ఎప్పుడే తర్వాత మనకి ముక్కులో ఆల్టర్నేట్గా బ్లాక్, అంటే ఒకే మొత్తం ముక్కు బ్లాక్ కాకుండా ఒకవైపు మాత్రమే, ఒకసారి రైట్ సైడ్ బ్లాక్ అయింది అనుకోండి, ఇంకోసారి లెఫ్ట్ సైడ్ బ్లాక్ అవుతుంది. ఎప్పుడైతే మీరు ఈ మీకు తెలుస్తుంది అనమాట, మీకు తుమ్ములు రావడం అనేది ముందు తెలిసిపోతుంది. మీకు పడని స్మెల్ చూడడము, లేకపోతే డస్ట్కి ఎక్స్పోజ్ అవ్వడము, మీరు పనిచేసే దగ్గర మీకు పడని చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి కదండి మామూలుగా అంత ముందు. సో ఇవన్నీ వచ్చినప్పుడు మనకి ఏమవుతుందంటే ఐస్ కూడా రెడ్ రెడ్డిష్గా అవుతుంది. తర్వాత ముక్కుని పట్టుకొని చాలా మంది ఇలా పైకి ఇలా ఇలా చూసుకుంటూ ఉంటారు. ఇలా చూసుకుంటూ ఉండడం వల్ల మనకి పైన ఇక్కడ ఒక లైన్ లాగా బ్లాక్ లేయర్ ఫామ్ అవుతుంది. ఆ బ్లాక్ లేయర్ ఫామ్ అవ్వడం కూడా ఒక రకమైన సైన్ అంటాం దాన్ని. తర్వాత మొత్తం బ్లాకిష్ లేయర్ లాగా ఇట్లా బ్లాకిష్ అయిపోతారు. These are the main symptoms. ఇంకా అది అసోసియేటెడ్ గా మీకు సైనసైటిస్ ఇట్లంతా ఏమైనా ఉంటే మనకు హెడ్ ఏక్ రావడము, కొద్దిగా నేసల్ బ్లాకేజ్ రెండు వైపులు రావడం, పాలిప్ పాలిప్స్ అంటాం, నీటి గడ్డలు నీటి గడ్డలు ముక్కులో ఫామ్ అవుతాయి. అట్లా ఉన్నప్పుడు కూడా ఇట్లా ప్రాబ్లం అనేది వస్తుంది. నేసల్ అబ్స్ట్రక్షన్, దానివల్ల మనకి ముక్కు అనేది మూసుకుపోతుంది. ఇవన్నీ రెగ్యులర్గా చూసే సిమ్టమ్స్ అండి. ఇది మెయిన్ వచ్చేసి మనము సిమ్టమాటిక్ గానే మనము డయాగ్నోస్ చేయాలి. మనకు ఆ సైన్స్ చెప్పాను కదా, మనకి ఎట్లయితే కళ్ళ కింద నల్లగా రావడము, ముక్కు పైన నల్లగా తారు రావడము, అలా లోపలంతా పేల్గా ఉంటుంది ముక్కులో డయాగ్నోసిస్ చేసినప్పుడు. ఇన్వెస్టిగేషన్ వైజ్గా అయితే మనం జనరల్గా అయితే మామూలుగా టార్చ్ చేసి చూసినా తెలుస్తుంది, కానీ కొద్దిగా మనకు ఎక్స్టెన్సివ్గా లోపల దానికి అసోసియేట్ సైనసైటిస్ కానీ, లేకపోతే మనకి ఏమైనా పాలిప్స్ ఇట్లా నీటి గడ్డలు ఉన్నా కానీ అవన్నీ మనకి ఎండోస్కోప్లో కనిపిస్తాయి అన్నమాట. ఇది అలర్జీ, అందరు అలర్జీ పేషెంట్స్కి పాలిప్స్ రావాలి, సైనసైటిస్ కంపల్సరీ ఉండాలని ఏం లేదు. కానీ మెజారిటీ పీపుల్కి లాంగ్ స్టాండింగ్ అంటే ఎక్కువ రోజులు అలర్జీ ఉన్న వాళ్ళకి బాగా మీకు ఈ సిమ్టమ్స్ అనేవి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఈ అలర్జీకి అలా మనకి ఈ ఈ థింగ్ అంతా మనకు బేసిక్గా ఇన్వెస్టిగేషన్స్లో ఎండోస్కోపీ చేస్తాము. తర్వాత ఎంఆర్ఐ ఎంఆర్ఐ చేయొచ్చు. ఎంఆర్ఐలో మనకు లోపల ప్రాబ్లమ్ ఏమైనా ఉన్నా కానీ సిటీ స్కాన్లో కూడా కనిపిస్తుంది. జనరల్గా నేను మనం మాకు వచ్చే పేషెంట్స్లో ఎండోస్కోపీనే ప్రిఫర్ చేస్తాము. అండ్ సిమ్టమాటిక్గానే ఎక్కువ డయాగ్నోసిస్ ఉంటుంది, కానీ ఇన్వెస్టిగేషన్ వైజ్గా ఉండదు. కొంతమంది మనము హయ్యర్ స్టాండర్డ్స్లో అంటే ఇప్పుడు ఇమ్యూన్ టెస్ట్ చేస్తాం అనమాట, స్కిన్ ప్రిక్ టెస్ట్ అవన్నీ ఉంటాయి. అవి జనరల్గా చే దానివల్ల ఏంటంటే దేని ఏది దే ఏ పార్టికల్ వల్ల మీకు ప్రాబ్లం వస్తుందనే ఒక క్లియర్ కట్ ఐడియా అనేది వస్తుంది అది చేసినప్పుడు. అది చేసేటప్పుడు కూడా కొన్ని ప్రికాషన్స్ ఫాలో అవ్వాలి. ఎక్కువ ప్రికాషన్స్ అంటే మనం కొన్ని కొన్ని చోట్ల అది హయ్యర్ ఎండ్ స్టడీ అంటాము, దాని దగ్గరగా ప్రికాషన్స్ ఫాలో అయ్యి ఒక ఐసీయూ సెటప్లో మనం చేయాల్సిన అవసరం ఉంటుంది అది. అండ్ ఇమ్యూన్ తెర and at the same time ఏంటంటే అలర్జీని ఏదైనా తెలుసుకున్న తర్వాత దాని అలర్జీ ప్రకారం మనము ఈ ఈ స్కిన్ టెస్ట్ కానీ, స్కిన్ ప్రిక్ టెస్ట్ కానీ, లేకపోతే మనము ఇమ్యూన్ టెస్ట్ కానీ చేసినప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఎగ్జాక్ట్ కావాల్సిన అలర్జీ ఏంటి, దా మనకు కావాల్సిన. రెగ్యులర్గా అయితే మనం చేయాల్సిన అవసరం ఉండదు అంత దూరము, కానీ సిమ్టమాటిక్ మెయిన్గా మేము డయాగ్నోస్ చేసేదాన్ని.
ట్రీట్మెంట్ వచ్చేసి దీనికి పర్మనెంట్ ట్రీట్మెంట్ అంటూ ఏమి ఉండదండి అలర్జిక్ రైనైటిస్కి. అంటే సిమ్టమ్స్ ఫస్ట్ మనం ట్రీట్ చేసేది జనరల్గా మనం కొద్ది జలుబుకి ఎలా ట్రీట్ చేస్తామో అలానే ట్రీట్ చేస్తాము. యాంటీబయాటిక్స్, యాంటీహిస్టమైన్స్ ఇవన్నీ ఇస్తాము. దాంతోపాటు లాంగ్ స్టాండింగ్గా కొద్దిగా మనము ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు అంటే స్టెరాయిడ్ నేసల్ స్ప్రే అని వాడతామండి. అది వచ్చేసి మనము టూ టు త్రీ మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ స్టాప్ చేయొచ్చు. మరి మీకు ఎప్పుడైతే అగ్రివేట్ అయిందనుకో మళ్ళీ వేసుకుంటే తగ్గిపోతుంది. ఇది నేను చెప్పేదంతా ఈ మెడికేషన్ అంతా దీనికి రెస్పాన్స్ ఇచ్చినంత వరకు ఈ మెడికేషన్ ఫాలో అయితే సరిపోతుంది. కానీ దానికి కూడా వాళ్ళు అది రెస్పాండ్ కాకుండా ఉండి నెక్స్ట్ సివియర్ సిమ్టమ్స్ ఇట్లా పాలిప్స్ రావడము, డిఎన్ఎస్ కూడా ఉండడము, కొంతమందికి ముక్కు దూరం అనేది వంకరగా ఉంటుంది, నీటి గడ్డలు రావడం అనేది ఉంటుంది. ఈ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకు కూడా మనకి కంపల్సరీ ఈ అలర్జిక్ రైనైటిస్ కూడా అసోసియేట్ అయిన ఇది చాలా వరకు చూస్తాము. దీనికి మనం సర్జరీ చేసినా కానీ, ఒకవేళ సెప్టోప్లాస్టీ కానీ ఫెస్ కానీ వేరే సర్జరీస్ చేసినా కానీ దీనిలో మెయిన్ ఏంటంటే మెయిన్ టార్గెట్ ఏంటంటే సిమ్టమ్స్ యొక్క సివియారిటీని తగ్గించడం మెయిన్ టార్గెట్. అంటే వన్స్ మనం చేసాం అనుకోండి కంపల్సరీ ఇంకా అలర్జీ అనేది రాదు అనేది ఉండదు. కానీ వచ్చినప్పుడు మీకున్న సివియారిటీ అనేది కన్సిడరబుల్ గా రెడ్యూస్ అవుతుంది. For example sixty to seventy percent reduce అవుతుంది, కానీ థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఆ థర్టీ పర్సెంట్కి మళ్ళీ మెడిసిన్ ద్వారానే, ఈ స్ప్రే ద్వారానే మెయిన్గా మనం ట్రీట్మెంట్ చేస్తాం అనమాట. ఇది మెయిన్గా మనం వచ్చేసి మెడికేషనే పాపులర్గా ఎక్కువ యూజ్ చేసేది. Surgery is when it has, అంటే ఇప్పుడు సైనసైటిస్ ఉంది, లేకపోతే ముక్కుదులం వంకరగా ఉంది, ఇవన్నీ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, దాని తగ్గట్టుగా మనం మళ్ళీ ట్రీట్మెంట్ అనేది ప్యాటర్న్ సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. బేసిక్గా ఏంటంటే మనకి ఇది ప్రివెన్షన్ అంటే అలర్జీ అలర్జీ అనేది వచ్చేది ఎట్లా అంటే అలర్జన్ వల్ల వస్తుంది. ఈ అలర్జన్ అనేది ఎట్లా అంటే డస్ట్ పార్టికల్ అయి ఉండొచ్చు, చిన్న సాడస్ట్ అంటూ అయి ఉండొచ్చు, పాలన్ అంటాం. అది మనకి తెలుగులో పువ్వుల నుంచి చిన్న చిన్న సీడ్స్ అట్లా వచ్చి వేరే దగ్గర పోయి పడుతూ పడుతూ ఉంటాయి, దాన్ని పాలన్ అంటాము. అట్లాంటి దానిలో కూడా మనకి అలర్జీ అనేది వస్తుంది. తర్వాత పెట్స్ ద్వారా ఫర్ పడడం వల్ల కూడా, ఫర్ మనం స్మెల్ చేయడము, ఫర్ ఫర్ మన ముక్కులోకి వెళ్ళడం వల్ల కూడా మనకి మనకి అలర్జీ రియాక్షన్ అనేది ఉంటుంది. బేసిక్గా చెప్పాలంటే మనం అలా ఇవి ఈ అలర్జీ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయడం ఎలా అంటే మాస్క్ వాడడం ఇంపార్టెంట్, ఈజియెస్ట్ వే మాస్క్ వాడడం ఇంపార్టెంట్. సో తర్వాత మీ డైలీ వర్క్లోనే ఫర్ సపోజ్ సిమెంట్ సిమెంట్ దానిలో వర్క్ చేస్తూ ఉంటారు కొంతమంది, వర్క్ అది ఉంటుంది, వాళ్ళది అలౌ చే అది ఎలా చేసినా కూడా they can't avoid అనమాట, వాళ్ళ ఆక్యుపేషన్ అది కాబట్టి. సో అట్లాంటి వాళ్ళలో కూడా మనం ఇట్లా స్ప్రే రెగ్యులర్ గా వాడి కొద్దిగా మాస్క్ వేసుకుంటే కొద్దిగా సిమ్టమ్స్ అనేవి రెడ్యూస్ అవుతున్నాయి. కానీ మేజర్గా అయితే మళ్ళీ ఎప్పుడైతే మనకి అగ్రివేట్ అయినప్పుడు మళ్ళీ స్టిరాయిడ్ నేసల్ స్ప్రే వాడాల్సి వస్తుంది. అవాయిడెన్స్ అంటే మెయిన్గా వచ్చేసి పెట్స్ ఏమైనా ఉంటే చూసుకోవడం, కొంచెం దాని ఫర్ లేని పెట్స్ అనేవి కొన్ని ఉంటాయి. తర్వాత మనకి వాక్యూమ్ క్లీనర్తో మనం ఇంట్లో క్లీన్ చేసుకోవడము, డస్ట్ లేకుండా చూసుకోవడము, డస్ట్ దూరంగా ఉండడము, ఇలా ఇంట్లో ఉన్న విధానం అయితే ఇవన్నీ చేయొచ్చు అండి.